మనలో చాలామంది బంధువులు కానీ స్నేహితులు కానీ మనం డౌన్ పొజిషన్లో ఉన్నప్పుడు ఎవడు రాడు, ఏమీ చెయ్యడు, కనీసం మన తన్లాటను గుర్తించరు, మన బాధను కూడా అర్థం చేసుకోరు. మనం ఒక పొజిషన్కి పోవాలి అనుకున్నప్పుడు, ఒక నిచ్చెన మెట్లు ఎక్కుతా అనుకున్నప్పుడు చాలామంది నక్కి నక్కి ఒక మూలకు కాచుకొని వాడేమి ఎక్కడులే, వానితో ఏమీ కాదులే అని ఒకడు, ఆ మహా అయితే ఒక మెట్టో రెండో మెట్టో ఎక్కుతాడేమో మళ్ళీ కింద పడిపోతాడని ఇంకొకడు, ఇదంతా కూడా వీని లెవెల్కి అవసరమా అని ఇంకొకడు, చాలా కామెంట్స్ చేస్తూ ఉంటారు. మిత్రులారా, కామెంట్ చేసే వాళ్ళతోటి ఏమీ కాదు, ఊరు కాలదు, పేరు లేవదు. నేనేమంటానంటే సమాజంలో ఎప్పుడు కామెంటరీ వ్యవస్థ ఉంటుంది. నువ్వు ఒక నిచ్చెన మెట్టు ఎక్కినప్పుడు అక్కడికి పోవడమే గొప్ప అనుకున్నోడు ఒక నిచ్చెన మెట్టును ఒక మెట్టు ఎక్కితే వాడు అక్కడ ఆగిపోతాడు. రెండో మెట్టు మూడో మెట్టు ఎక్కినప్పుడు ఇంకొకడు ఆగిపోతాడు అక్కడ, వాడి నోరు బంద్ అవుతుంది. నువ్వు సగం దూరం పోయిన తర్వాత ఇంకా చాలామంది నోరులు బంద్ అవుతాయి. అల్టిమేట్గా నువ్వు నీ లక్ష్యాన్ని చేరుకున్నప్పుడు అందరి నోరులు బంద్ అవుతాయి. ఎవరైతే ఈ నక్కి నక్కి మనకి మన లైఫ్ స్టైల్ని కామెంట్ చేసిన వాళ్ళు ఉంటారో వాళ్ళందరికంటే ముందే మన చుట్టూ ఇట్లా పరుచుకుంటారు. వాళ్ళు అంటారు, నేను ముందే చెప్పినా కదా వీడు అక్కడ దాకా పోతాడని అని ఒకడు, లేదు లేదు రెండు మెట్లు ఎక్కుతాడని నేను చెప్పినా అని ఇంకొకడు, లేదు లేదు వాడు నాలుగు మెట్లు ఎక్కితే ఎక్కినాని నేను చెప్పినా అని ఇంకొకడు. వీళ్ళే ఈ పక్క ఉన్నోళ్ళే, ఈ పక్కకున్నోళ్ళ ఈ నక్కి నక్కి ఉన్న బ్యాచే. ఇంకోడు అంటాడు, నేను అప్పుడే చెప్పినా మీరు నమ్మలేనా మాట, వాడు ఆల్రెడీ మొత్తం పైకి ఎక్కుతాడు అని ఇంకొకడు. అంటే ఈ పీపుల్ ఎట్లుంటారంటే నీ ఆలోచన విధానానికి సంబంధించిన వ్యక్తులు కాదు వీళ్ళు. వాళ్ళు నిన్ను అబ్జర్వ్ చేస్తారు, నిన్ను పరిశీలన చేస్తారు, కామెంట్ చేస్తారు, అంతే. కాకపోతే నిన్ను ఎవడు ఆ నిచ్చెన దగ్గరికి తీసుకోపోడు, రెండు మెట్లు ఎవడు లేపి ఎక్కియడు, చివరి వరకు పోయడానికి తోడ్పాటు అందివ్వడు. చాలామందికి ఇది ఒక హ్యాబీ, సంబరం. అయితే ఎట్టి పరిస్థితుల్లో కూడా మనం వీళ్ళని పట్టించుకోవాల్సిన అవసరం లేదు. నువ్వు ఏదైతే ఆలోచిస్తున్నావో ప్యూర్లీ దానికోసమే పనిచేయి. ఈ నక్కి నక్కి మాట్లాడేటోళ్ళు, కామెంటరీ చేసేటోళ్ళు వీళ్ళు నథింగ్. అయితే ఖచ్చితంగా లైఫ్లో గుర్తుపెట్టుకోండి మిత్రులారా, మనల్ని ఎవరు విమర్శించొద్దు అనేది కూడా తప్పే. ఎవరు విమర్శించకుంటే కూడా నువ్వు ఎట్టి పరిస్థితుల్లో కూడా నువ్వు నీ జీవితంలో ముందుకు పోలేవు. ఖచ్చితంగా నిన్ను విమర్శించేటోడిని కూడా ఒకరిని పెట్టుకోండి, నిన్ను విమర్శించేటోడిని మీరు ఖచ్చితంగా కాపాడుకోండి. విమర్శించేటోడిని కాపాడుకున్నోడే ఖచ్చితంగా లైఫ్లో డెవలప్ అవుతాడు. ఎందుకంటే చాలామంది నువ్వేం చేసినా రైట్ అంటారు, అది రాంగ్. ఆ రైట్ అనేది పెద్ద మోసం. అలా అని చెప్పేసి ఎక్స్ట్రీమ్గా మరీ ఏం చేసినా తప్పు అనేటోళ్ళు కూడా రా రాంగే. అయితే మొత్తానికి మొత్తంగా మనల్ని మోసేటోళ్ళు, అదేవిధంగా మనం ఏం చేసినా రాంగ్ అనేటోళ్ళు కూడా డేంజరే. సందర్భాన్ని బట్టి, సమయాన్ని బట్టి నువ్వు చేసేది మంచో చెడు నిర్ణయించుకునే నిర్ణయించి చెప్పే ఒక వ్యక్తి ఎవడన్నా ఉంటే వాడు చాలు మనకి. మిత్రులారా, పదివేల మంది దోస్తులు అవసరం లేదు. పదివేల మంది దోస్తులతో ఏం కాదు. ముఖ్యంగా ఒకరు ఇద్దరు మన మంచి చెడు విచక్షణ జ్ఞానంతో నేర్పేటోళ్ళు చాలు. సో నీ లైఫ్లో నువ్వు ఒక నిచ్చెన ఎక్కుతున్నప్పుడు నీ నక్కి నక్కి మాట్లాడే వాళ్ళ మాటలు, అరుపులు, పెడబొబ్బలు అవసరం లేదు మనకి. అందుకే అంటారు కదా, గెలిచేంత వరకు చప్పుడు చెయ్యకు, గెలిచేంత వరకు చప్పుడు చెయ్యకు, గెలిచినాక నీ విజయమే పెద్ద చప్పుడై కూర్చుంటుంది అని. కనుక లైఫ్లో ఈ కామెంట్స్ ఎంత వ్యవస్థ కూడా చాలా ఉంటుంది. ఫస్ట్ నువ్వు నీ మనసుని, నువ్వు నువ్వు నీ మెదడును నమ్ము. నువ్వు ఏం కావాలనుకుంటున్నావు అనేది అత్యంత అత్యంత ముఖ్యమైనది. సన్నిహితుల దగ్గర, చాలా తక్కువ మంది దగ్గరే షేర్ చేసుకో. ముఖ్యంగా కుటుంబం చాలా ముఖ్యం. కుటుంబానికి ఖచ్చితంగా నువ్వేం చేస్తున్నావు అనేది ఒక పూర్తి అవగాహన అయితే ఉండాలి. మొత్తానికి బ్లైండ్ గేమ్ కూడా చాలా ఇబ్బంది, డేంజరే. సో కాబట్టి నీ ప్లాన్ ఆఫ్ యాక్షన్ ఏంటి, లైఫ్లో నువ్వు ఎట్లా ఎదుగుదాం అనుకుంటున్నావు, ఇవన్నీ చాలామంది పీపుల్తో షేర్ చేసుకోవడం కూడా నష్టమే. సో లైఫ్లో ఇట్లా డిఫరెంట్ డిఫరెంట్ ఆ ఎమోషన్స్లో, డిఫరెంట్ డిఫరెంట్ పద్ధతులలో, డిఫరెంట్ డిఫరెంట్ మనుషుల మధ్య ఎదగడం అనేది చాలా రిస్కీ టాస్క్. ముఖ్యంగా నువ్వు బాగా బలిసినోనివైతే నీకు చాలామంది ఆటోమేటిక్గా సపోర్ట్ చేస్తారు. నీకు చెప్పులు లేనప్పుడు నీకెవడు చెప్పులు కొనియడు. నీకు నువ్వు రాజమహల్లో తిరుగు అటు ఇటు తిరుగుతున్నప్పుడు నీ కాళ్ళ కింద పూలు పరుస్తారు. కాబట్టి బలిసినోనికి ఉన్న అడ్వాంటేజు వాళ్ళకి మంది మార్బలం, బలగం, బలం ఉంటుంది. పేదోనికి, బక్కోనికి, ఎదగాలనే తన్లాట తపన ఉన్నోనికి వాని మెదడు, వాని కుటుంబం మాత్రమే తోడుంటుంది. నేను అందుకే ఏమంటున్నా అంటే, ఈ నక్కి నక్కి మాట్లాడే మాటల వాళ్ళ మాటలు, ఈ కామెంటరీ మాటలు మొత్తానికి మమ్మల్ని మనల్ని తలకాయ మీద పెట్టుకునేటోళ్ళు, మొత్తానికి పాతాళం దొక్కేటోళ్ళు కూడా మనకొద్దు. ఒకళ్ళిద్దరు చాలు మన మేలు కోరేటోళ్ళు, మన శ్రేయోభిలాషులు. సో ఇవన్నీ ఉంటాయి లైఫ్లో, ఎదగాలనే తన్లాటలో ఇవన్నీ బాగా అధిగమించాలి. మోరోవర్గా నేను చెప్పేది ఏంటంటే, ఎవరైతే కామెంటరీ పట్టించుకొని, ఎవరైతే కామెంట్స్ని పట్టించుకొని వాటికి విలువిచ్చి ఆ టైం వృధా చేసుకుంటారో వాళ్ళు ముందుకే పోలేరు. నిన్నెవడు ఆపడు, నిన్నెవడు సపోర్ట్ చేయడు. నిన్ను నువ్వు మొదట సపోర్ట్ చేసుకో, నిన్ను నువ్వు మొదట ప్రామోట్ చేసుకో, నిన్ను నువ్వు మొదట ఎక్స్పోజ్ చేసుకో. కాలం బాగా మారింది. ఒకప్పుడు ఎవడి గురించో, రాజుల గురించి, రాజాశ్రయాల గురించి ఎవడో ఎవడో చెప్పాల్సిన పరిస్థితి ఇప్పుడు అవసరం లేదు. సోషల్ మీడియా ఉంది చాలు.
చాలా చాలు, it's enough. Technology వాడుకో, చేసే పనిలో చిత్తశుద్ధి అదొక్కటి చాలా ముఖ్యం. ఎవరికి సమాధానం ఇచ్చుకుంటే, దిక్కుమాలిన వాళ్ళందరికీ సమాధానం ఇచ్చుకుంటూ పోతే నీ జీవితకాలం సరిపోదు. ఎందుకంటే వానికి ఏం పని లేదు. ఇంకొక విషయం ఏంటంటే చాలామంది బాధపడుతూ ఉంటారు, అరే వాడు అట్లా అన్నాడు, వీడు ఇట్లా అన్నాడు.